సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సంబంధించి వెరీ క్లియర్, ఆల్రెడీ 2 years బ్యాకే నిర్ణయం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు గారు కూడా అందరికీ కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలకి మరలా సీట్లను డిసైడ్ చేశారు. నిన్న పొత్తుల్లో భాగంగా కూడా పవన్ కళ్యాణ్ గారితో చెప్పినప్పుడు సిట్టింగ్ సీట్లు ఎక్కడా కూడా మేము మార్చేదానికి అవకాశం లేదు, వాళ్ళందరికీ అని చెప్పారు. దాని ప్రకారం ముందుకెళ్ళిపోతున్నారు.
అంటే పొత్తులో భాగంగా జనసేనకు సంబంధించి నమ్ముకున్నటువంటి కేడర్ కూడా ఉంది, కార్యకర్తలు కూడా ఉన్నారు. ఇక్కడే రాజమండ్రి రూరల్ చూసుకుంటే కందుల దుర్గేష్ కూడా ఉన్నారు. అంటే ఏ రకంగా సపోర్ట్ ఉంటుంది అనుకోవచ్చండి పొత్తులు?
అడగటంలో తప్పులేదు, ఆశించడం తప్పులేదు. బట్ సీనియర్ మోస్ట్ లీడర్గా నేను కూడా ఉన్నాను కదా ఇక్కడ, ఒక పాలిట్ బ్యూరో మెంబర్గా, పార్టీ ఫౌండర్గాను, ఇవాళ డిప్యూటీ లీడర్ ఆఫ్ the హౌస్లో కూడా ఉన్నాను, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాను కనుక మీకు తెలుసు కదా, మంచి చెడు మీకే తెలుసు. ఆశించడం తప్పులేదు, అడగడంలో తప్పులేదు. వాళ్ళకు ఆల్రెడీ రాజానగరం కేటాయింపు చేయడం జరిగింది, దాంట్లో సర్దుకుంటారు, అంతవరకు జరిగేది.
అంటే మార్పు ఖచ్చితంగా ఉండదంటారు, కేవలం సిట్టింగ్లో మీకే రాజమండ్రి రూరల్ కేటాయించారు.
100% సిట్టింగ్లు అందరికీ కూడా సీట్లను డిసైడ్ చేశారు, ఎక్కడ మార్పు జరగదు.
ఒకవేళ కీలక ప్రకటన చేసినప్పుడు ఉమ్మడి పొత్తులో భాగంగా మిమ్మల్ని కనుక నియోజకవర్గం మార్చి ఒకవేళ దుర్గేష్ గారు కేటాయిస్తే కనుక మీ నిర్ణయం ఏ రకంగా ఉంటుంది? మీరు అధిష్టానం
అసలు అసలు ఈ క్వశ్చనే ఉత్పన్నం కాదు, ఈ క్వశ్చనే ఉత్పన్నం కాదు. నేను చెప్పాను, నేను కూడా పార్టీ ఫౌండర్ని, ఈ జిల్లాలో పార్టీ ప్రారంభించిన దగ్గర నుంచి ఉన్నవాడిని, సీనియర్ని. నా అవసరాలు పార్టీకి ఉంటాయి, అవి కూడా గమనంలో తీసుకుంటుంది పార్టీ. క్యారెక్టర్, కాండక్ట్ అన్నీ కూడా లెక్కలో ఉంటాయి. ఒక్కోటి వయసు రీత్యా పెద్దదనుకున్నా కూడా కుర్రాళ్ళ కంటే యాక్టివ్గా ఉన్నాం కనుక అవన్నీ కూడా లెక్కలోకి రావు. మీరు కాంట్రవర్సీ అక్కర్లా. వాళ్ళకు పొత్తులో భాగంగా మా పక్కనే ఒక సీట్ కేటాయింపు చేయడం జరిగింది. అది వాళ్ళు ఎవరో ఎలా సర్దుకుంటారో ఆ పార్టీ నాయకత్వం ఇష్టం, అది దాంట్లో మేము జోక్యం
అంటే పొత్తులో సిట్టింగ్లో మార్పు ఉండమంటారా? అంటే మరి పొత్తులో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది కదండి.
ఉండవు, ఏమీ లేదు. పొత్తుల్లో చాలా వరకు ఆల్రెడీ సిట్టింగ్ల విషయంలో వెరీ క్రిస్టల్ క్లియర్గా చంద్రబాబు గారు ముందే చెప్పారు, సిట్టింగ్ ఎమ్మెల్యేల వరకు మేము ఎక్కడ మార్చమని పొత్తులు కూర్చునేటప్పుడే తెలియజేశారు.
అంటే గోదావరి జిల్లాలకు సంబంధించి ఇక టీడీపీ నేతలు ఎవరైతే మన ఎవరైతే ఇక్కడ అమలాపురం కానివచ్చు, లేదంటే కొన్ని చోట్ల ఆశిస్తున్నారు ఇంకా టీడీపీ టికెట్లు, వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఎలా ఉండిపోతుంది అనుకోవచ్చు?
ఉంటాయి, ఎక్కడెక్కడ వెళ్తున్నాయి, కొంత క్లారిటీ ఇస్తున్నారు. అనేక వర్గాల్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళు సరిపోతారా లేదా, ఇన్ఛార్జీలు వేరు, ఎమ్మెల్యేలు వేరు. ఎమ్మెల్యేలు సిట్టింగ్ ఎమ్మెల్యేలు పనితీరు కనుక ఆయన బేరీ చేసుకున్నారు, సర్వే రిపోర్ట్లు ఉన్నాయి, దాని అంతా కూడా చూసుకుంటారు. ఎవరెవరికి విజయావకాశాలు ఉన్నాయి కూడా ఉంటాయి. బుచ్చి చోరనంత మాత్రాన సిట్టింగ్ అన్నంత మాత్రానే కాదు, విజయావకాశాలు ఎలా ఉన్నాయో కూడా బేరీ చేసుకుని నిర్ణయం చేస్తూ ఉన్నారు ఇవన్నీ. అలాగే అనేక నియోజకవర్గాల్లో సామాజిక ఈక్వేషన్ అన్ని సర్దుబాటు చేసుకుంటూ ఎఫెక్ట్ చాలా ఒత్తిడి ఉంది. పార్టీలు సీట్ల కోసం పరుగులు తీస్తూ ఉన్నారు, రోజు వేల మంది వస్తూ ఉన్నారు,
అంటే ఇక్కడే కదండి, ఇతర జిల్లాల్లో కూడా చాలామంది అధిష్టానానికి మొరపెట్టుకుంటున్నారు. అంటే ఒక టీడీపీ నుంచి ఇద్దరు ముగ్గురు నేతలు ఉండడం, మరో పక్క జనసేన నుంచి కూడా ఉండడం, అది ఏ రకంగా వేరుక అవుతుందంటారు?
ఉంటారు, అది అడుగుతారు, ఆశిస్తారు. ఎప్పుడైతే వేవ్ వస్తుంది, ఇది అర్థం చేసుకోండి, wave, it is a wave. Telugu Desam ప్రభంజనం రాబోతుంది కనుక ఆశించే వాళ్ళు పెరుగుతారు.
2 ఏళ్ల నాడు ఎవరు ఎంతమంది వచ్చారు? 2 ఏళ్ల కిందకి ఇప్పుడు మార్పు లేదా? ఇప్పుడు వస్తారు, అడుగుతారు, వస్తారు. రోజు పార్టీ మద్దతు ఇచ్చేవాళ్ళు పెరిగిపోతూ ఉన్నారు. అక్కడ బారులు తీరుతున్నాయి కార్లన్నీ కూడా, జనం అంతా వచ్చేసి వేల మంది వస్తూ ఉన్నారు. ఆశావాకులు పార్టీలో జాయిన్ అయ్యే వాళ్ళు పెరిగిపోయారు.
సో టీడీపీ సిట్టింగ్లకి జనసేన సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలంటారు ఇప్పుడు ఒకవేళ?
ఉంటుంది, జనసేనకి మా సపోర్ట్ ఉంటుంది, తెలుగుదేశం సిట్టింగ్లకు కూడా జనసేన సపోర్ట్ ఉంటుంది. ఇద్దరం కలిపి ఒకరికొకరు ప్రత్యామ్నాయంగా పనిచేసుకొని గెలుపు సాధ్యం చేసుకోవడం.